Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన డైలీ వర్క్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు 35 వినతులు వచ్చాయని కమిషనర్ నారపరెడ్డి మౌర్య తెలిపారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో డైలీ వర్క్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫోన్ ద్వారా ముగ్గురు తమ సమస్యలను తెలపగా 32 మంది నేరుగా వచ్చి వినతులను సమర్పించారు. కాగా Tirupati వార్డులో సమస్యలు పరిష్కరించాలని కార్పొరేటర్ అనిల్ కుమార్ కోరారు. సప్తగిరి నగర్ నందు రోడ్లు సరిగ్గా లేవని, ఎలుకలు గుంతలు లోడేస్తున్నాయని అరికట్టాలని, సుందరయ్య నగర్ శ్మశానం దారిలో వీధి దీపాలు ఏర్పాటు చేయాలని, బృందావన్ నగర్కు సీసీ రోడ్లు, భూగర్భ డ్రైనేజీ ఏర్పాటు చేయాలని, గొల్లవాని గుంట రోడ్డు, తిమ్మనాయుడుపాలెం రోడ్లో టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, కొత్తపల్లి కన్నారెడ్డి కాలనీలో మాస్టర్ ప్లాన్ రోడ్లు వేశారని, ఇంట్లోకి దారి లేకుండా డ్రైన్ నిర్మించారని పరిష్కరించాలని, విద్యాపీఠం వద్ద పెద్ద కాలువలో స్విమ్స్ వ్యర్థాలు వస్తున్నాయని శుభ్రం చేయాలని, సినిమా థియేటర్ నందు పార్కింగ్ ఫీజు ఎక్కువగా ఉందని అరికట్టాలని, సంజీవయ్య నగర్లో అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని, జీవకొన అంబేద్కర్ కాలనీలో తెలుగుగంగ నీరు సక్రమంగా సరఫరా చేయలేదని, టీటీడీ పరిపాలనా భవనం పక్కన కాలువపై నిర్మాణం పూర్తి చేయాలని కోరారు. ఆయా సమస్యలను విభాగాల వారికి పంపి వెంటనే పరిష్కరించాలని ఆదేశించామని అదనపు కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintendent engineer Shyamasundar, Krishnareddy, municipal ఇంజనీర్లు తులసికుమార్, గోమతి, డీసీపీ మహాపాత్ర, దేవికుమారి, రెవెన్యూ అధికారులు సేతుమాధవ్, రవి, ఫైర్ డీఈలు, ఏసీపీలు, శానిటరీ సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.